నమస్కారం ప్రజలారా మన జగన్ అన్న నర్సీపట్నంలో కట్టినటువంటి మెడికల్ కాలేజీల సంగతి ఏంది ఆ వ్యవహారం ఏందని రేపు అన్నాడు కాబట్టి అన్న మనం ఈరోజు ఒకరోజు ముందుగానే వచ్చి ఆయనకు శ్రమ లేకుండా సరే ఎంతవరకు మనం కట్టగలిగినాము ఏంది వ్యవహారం ఏందనేది మనం ఒకసారి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి అందరికీ అని చెప్పి మనం ఈ వీడియో తీయటం జరుగుతుంది ఒకసారి మన హయాంలో మన అన్న కట్టిన బిల్డింగ్ లేని ఒకసారి చూడండి ఇది ఇటు చూడండి ఒకసారి ఈ బిల్డింగ్ ఇక్కడ ఏ విధంగా పిల్లర్ వేసాడు దీనికి ఎంత డబ్బులు ఖర్చు పెట్టినాడు అసలు దీనికి కేంద్రం అనుమతి ఇచ్చిందా ఇవ్వలేదా ఈయన కట్టిన బిల్డింగ్లు ఈయన కట్టిన వ్యవహారం ఇదంతా కూడా మీరు ఒకసారి చూడండి ఏమి రూపాయి రెండు రూపాయల లేదంటే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం సొమ్ముని ఏ విధంగా ఓ జీవో లేదు ఒక కేంద్రం నుంచి అనుమతి లేదు ఏమీ లేకుండా ఏ విధంగా కట్టినాడో చూడండి ఇంకా చూద్దాం పండుగ బిల్డింగ్లు ఏమేమి కట్టినాడో చూడండి అక్కడ చూడండి ఇది మనం కట్టిన బిల్డింగ్లు మనం కట్టిన వ్యవహారం ఇది ఐదు సంవత్సరాల పాటు అధికారంలో ఉంటే చేసినటువంటివి ఎన్ని ఫ్లోర్లు వేసాడో చూడండి ఈ గ్రౌండ్ ఫ్లోరు ఆ పైన రెండు ప్లస్ టూ వేసాడు చూడండి ఇట్లా ఏ విధంగా చెట్లు ములిచినాయో ఏంది వ్యవహారమో ఇక్కడ చూడండి మీరు రాండి ఈయన రాష్ట్రంలో ఉండేటువంటి ధనాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేస్తున్నాడో చూడండి ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఈయన కట్టడం మనం ఐదు సంవత్సరాల పాటు పాలన చేసి ఈ మూడు ఫ్లోర్లు వేసి ఏ విధంగా రుషికొండలో మనం ఏ విధంగా ప్యాలెస్లు కట్టుకున్నాం అనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి చూపించాలి తప్ప ఇటువంటి ఏంది రాష్ట్రంలో ఉండే ప్రజానికానికి చూపించేది ఈ నేను చూపించేదానికి నేనున్నా కదా ఇది చూడండి ఈ బిల్డింగ్లు ఈ కథ వ్యవహారము ఇది ఏమన్నా సామాన్యమైన పనే ఇది ఏమన్నా ఇది ఇది మనం కట్టింది ఏంది రుషికొండలోకి పోయి కమ్మోటి మీద కూర్చొని సముద్రం చూపిస్తా తీయాలా తీసి రాష్ట్రంలో ఉండే ప్రజలకు చూపించాలా అది కాకుండా ఇదేంది మనం రాష్ట్రంలో ఉండే ప్రజానికా చూపించేది మనం ఈ దీనికి మనం ఎంత పెట్టినాము ఐదు వందల కోట్ల రూపాయలు నిధులు అని చెప్పి దీనికి పెట్టినాము ఐదు వందల కోట్లలో మనం ఎంత ఖర్చు పెట్టినాము ఇరవై ఐదు పాయింట్ నలభై రెండు కోట్ల రూపాయలు ఈ కమ్మిలేసిన దానికి ఈ మూడు ఫ్లోర్లకు ఖర్చు పెట్టిరి ఖర్చు పెట్టిన దానికి మనకు ఏమన్నా సంబంధం ఉండదా అదేవిధంగా చూసుకుంటే విశాఖలో ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తుల్ని ఎంత తాకట్టు పెట్టినామయో సర్కార్ హౌస్ ఉండాలి సర్కార్ హౌస్ యాభై తొమ్మిది కోట్లకు పెట్టినాం అదేవిధంగా తహసీల్దార్ సీతమ్మదార రెండు వందల తొంభై ఐదు కోట్లకు పెట్టినాం ఆర్ అండ్ బి క్వార్టర్లో ఎనభై ఎనిమిది కోట్లకు పెట్టినాం అదే విధంగా ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ అది ఎంత ఆరు వందల డెబ్బై మూడు కోట్లు ప్రభుత్వ ఐఐటి కాలేజీ ఎంత నాలుగు వందల తొంభై నాలుగు రైతు బజారు ఇరవై ఏడు కోట్లు డైరీ ఫామ్ నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు అదేవిధంగా పట్టు పరిశ్రమ శాఖ స్థలం యాభై ఐదు కోట్లు టీసీపీసీకి నూట ఎనభై ఏడు కోట్లు పోలీసు క్వార్టర్స్ వచ్చేసి రెండు వందల నలభై తొమ్మిది కోట్లు పెట్టినారు ఈ బంగ్లా నూట ఇరవై మూడు కోట్లు పిడబ్ల్యూ ఆఫీస్ వచ్చేసి నూట ఒక కోటి ఈ బంగ్లా సీఈ వచ్చేసి నూట అరవై ఒక్క కోట్లు ఇట్ట చెప్పుకుంటా పోతే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలకు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తులన్నీ పెట్టి వైజాగ్లో ఇదే మనం చేసింది ఇదే కట్టడాలో వీటికే మెడికల్ కాలేజీల గురించి నువ్వు రావడము ఎందుకు ఊరికే మన పార్టీలో మన వైసీపీ పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఊరికే వాళ్ళకి శ్రమ తప్ప ఇక్కడ పెరిగి కట్టలు కట్టింది ఇక్కడ ఇటు చూపి ఇదే ఇది చుడు ఐదు సంవత్సరాల పాటు చేసింది ఇది తప్పితే మనకు ఏముండదు మనం ఏమి చేయగలిగినాం చూడండి ఈ ఈ అంతా ఈ కట్టడాలు ఈ కట్టడాలను మళ్ళా అదేదో ఆడ మనం కట్టినటువంటి రిషికొండలో ఏ విధంగా ప్యాలెస్ కట్టినావు ఆ ప్యాలెస్ గడ ఒకసారి ప్రజలకు చూపించకూడదో అది అది గడ ప్రజాధనంతోనే కదా కట్టింది మరి ఆడగడ చూపించాలి కదా మరి ఏడ ఒకసారి చూపించేట ఏడే చూపించేటయ్యా మీ ఇష్టానుసారంగా ఎంత కావాలంటే అంతగా చేసుకొని రాష్ట్ర చూడు ఇదే ఇదే వ్యవహారము ఇదేంటయ్యా ఇది కట్టడం ఏం మాట్లాడతారో ఇప్పుడు వీడికి మళ్ళీ ఏమి హడావిడి చేస్తారో ఏమి రంగాలు ఏమి కథలు ఏం వ్యవహారాలు చేస్తారో చూడండి రేపు ఇది జగనన్న ప్రభుత్వ మెడికల్ కాలేజీ నర్సీపట్నం మనం కట్టినటువంటి మెడికల్ కాలేజీలు ఒకసారి పైకి గడ పోయి మనం చూసే ప్రయత్నం చేద్దాం రండి ఒకసారి చూడండి మనం ఎంతవరకు ఎంత మేరకు పూర్తి చేసాం ఏందనేది ఒకసారి డ్రోన్ కూడా నువ్వు కూడా మొత్తం రౌండ్ మా బిల్డింగ్ మొత్తం నర్సీపట్నం మెడికల్ కాలేజీని తీసుకొని వచ్చి ఈ విధంగా అడవిలో పెడితే తొండలు గుడ్లు పెట్టుకునే స్థలాల్లో మెడికల్ కాలేజీని తీసుకొని వచ్చి ఈడ పెట్టినావు ఆ టీచర్లు ఆ పాఠాలు చెప్పేటువంటి వాళ్ళన్నా ఇక వచ్చారా సీనియర్ డాక్టర్లు ఏమన్నా ఇక్కడికి వచ్చి ఒకసారి మీరు చూడండి ఏ విధంగా ఉండదు ఐదు సంవత్సరాల పాటు మనం అధికారంలో ఉంటే ఏనాడైనా సరే నువ్వు ఈ నర్సీపట్నం మెడికల్ కాలేజీ దగ్గరికి వచ్చి పరామర్శ చేసావా పనులు ఎంతవరకు అవుతున్నాయి ఏంది కథ ఏంది వ్యవహారం అని చెప్పి మెడికల్ కాలేజ్ ఐదు కోట్ల రూపాయలతో కడుతున్నాం అని చెప్పి అవి ఎటబినాయి ఎక్కడ వరకు కట్టినావు ఏంది కథ విశాఖలో ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్థలాలు కార్యాలయాలు తాకట్టు పెట్టి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలని తీసుకొని వచ్చినావు ఎందుకు ఎన్ని మనం చేసి రాష్ట్రంలో ఉండే ప్రజలకు ఏమి మనం చెబుదాం అనుకుంటున్నాము చూడండి ఒకసారి ఏ విధంగా ఈ బిల్డింగ్లు కట్టడం ఏందో ఈ కథ ఏందో ఈ వ్యవహారాలు ఏందో ఎవడికి అర్థమయ్యే పని కాదు ఎవరికైనా అర్థం కావాలంటే అది ఒక మా జగన్ అర్థం కావాలా మన ఋషికొండ ప్యాలెస్ లు ఏమో కమ్మోళ్లు ఏమో కోట్లు కోట్లు పెట్టి తేవాలా డైనింగ్ టేబుల్ ఏమో లచ్చలు లచ్చిలు పెట్టి తేవాలా ఇలాంటివన్నీ మనం చేసుకోవచ్చు కానీ ఇది మాత్రం మనం చేసేదానికి మనకి ఎంతైనా బరువు మనం మాట్లాడాలంగా మెడికల్ కాలేజీల గురించి మనం కట్టిన కట్టడాల గురించి ఐదు సంవత్సరాల పాటు నువ్వు కట్టింది ఇదేనా అని రాష్ట్రంలో ఉండే ప్రజలు అడిగితే ఏం సమాధానం చెప్పాలా అటు చూడు మా చూపి అదంతా కదా ఇది వ్యవహారము ఇది కట్టడాలు ఈ బిల్డింగులు ఇది మేము కట్టినాము మేము కట్టా ఉంటే ఇంకా ఎవరు కూడా చదువుకునేదానికి వీళ్ళు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక వీళ్ళకి ఒప్పుదలలేదు అదికి ఇదికి నేను రకరకాలుగా చెప్తే రి మనం ఎంతసేపటికి మన అన్నను ప్రధానమంత్రిని చేద్దామని అనుకుంటున్నాం ఎండ కూర్చొని నేను వాస్తవంగా అయితే ఈరోజు రావాలని కూడా అనుకోవాలా ఎందుకంటే రేపు అన్న వచ్చినాడు కదా ఆడ ఏముండదు ఏంది కథ అని చూపించాలి అనేటువంటి ఉద్దేశంతో నేను ఉన్నా కానీ అక్కడ మీరు ఒకసారి చూడండి మీరు వచ్చి చూడండి ఎంతవరకు మెడికల్ కాలేజీలు పూర్తి ఏ విధంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినారు ఏ విధంగా అసలు పర్మిషన్ లేకుండానే కేంద్రం అనుమతి లేకుండానే జీ ఎటువంటి జీవో లేకుండానే ఈడ బిల్డింగ్ పెట్టమని ఎవడు చెప్పినాడు అంటే మనం అధికారంలో ఉండం మన ఇష్టానుసారంగా మనం ఏం చేసినా కూడా మనం ఆడిందే ఆట పాడిందే పాట అని మీ జగన్ గారు చేసినారయ్యా మీరు ఒకసారి వచ్చి చూడండి అని చెప్తే మనం రావడం కూడా జరిగింది వచ్చి చూస్తే ఈడ అట్నే ఉండదు అన్ని చెట్లు మలిచిపోయినాయి మన జగన్ అన్న ఆడ పాదం పెడితే ఆడ ఈ పిచ్చి మొక్కలే మిలిచాయి ఆడేం అభివృద్ధి ఏమి ఉండదు మనమేం కొత్తగా ఏమి ఆలోచించాల్సిన పని కొత్తగా ఏం చూడాల్సిన పని కూడా లేదని ఈ సందర్భంగా తెలియజేస్తుండ సరే మాది రాయలసీమ అయినప్పటికీ ఎంతో అదే అన్న మీద ప్రేమతో ఏదో ఇంత దూరం రావాల్సి వచ్చింది వచ్చినాం వచ్చి రాష్ట్ర ప్రజాని కానీ ఇక్కడ చూపించినాం ఆయా డ్రోన్ బాగా ఒకసారి అంతా రౌండ్ అప్ చేయి మనం చేసినటువంటి అభివృద్ధి ఏందనేది ఈడ మెడికల్ కాలేజీ ఈడ కట్టడం అంటే ఇప్పుడు ఏ టాటా ఒడుకో లేకంటే ఇంకొక ప్రైవేట్ వడుకో ఎవరికన్నా ఇచ్చే ఎవరైతే బడుగు బలగన వర్గాలు పేద సాదా ఉండారో వాళ్ళు వాళ్ళకు మెరుగైనటువంటి వైద్యం అంతది అది వాళ్ళు మెరుగ్గా ఉంటారు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటారని సరే అదేదో మాట్లాడుతూ ఉంటే అది లేకుండా సరే మనం కట్టిన భవనాలను ఎత్తుకొని ఇదే కట్టింది ఇదే కట్టడాలు ఇదే వ్యవహారమో ఇకనైనా సరే ఇటువంటి గడ్డి తినే మాటలు ఇటువంటి బోకు మాటలు ఎన్నికడ మానేసి ఒకసారి మనస్ఫూర్తిగా నేనేం చెప్తానంటే మనకి ఇటు అని ఏం సెట్ కావు మనకు సెట్ అయ్యేది ఏంటంటే ఎనభై ఐదాలు తీసుకొని వచ్చి రెండు వేల ముప్పై తొమ్మిదిలో మనం ప్రధానమంత్రి ఏ ముఖ్యమంత్రి అయ్యేదానికి మనం పోరాటం చేద్దామని తెలియజేసుకుంటూ ఏది ఏమైనా కూడా ఈ నర్సీపట్నం మెడికల్ కాలేజీ గురించి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి నమస్కారం